కుంభరాశి వారిపై ఇద్దరు కిలాడి స్త్రీలు ఏడుపండి. ఆ వెధవ ముండల ఏడుపు అనేది మీ మీద చాలా ఎక్కువైపోయింది. అసలు ఆ మాట అనడానికి కూడా చిరాగ్గా అనిపిస్తుంది. అందుకే చీ అని చెప్పి అన్నాను. మీరైతే కోపం తెప్పించుకో తెచ్చుకోకండి. ఎందుకు అంటే కనుక ఆడవాళ్ళకి గౌరవం ఇవ్వడం మన బాధ్యత. అది ఒక ఆడదానిగా నాకు కూడా బాగా తెలుసు. కానీ నేనే ఎందుకు ఈ వెధవ ముండలు అని చెప్పి ఇంత తక్కువగా హీనంగా మాట్లాడాను అనేది మీరు వీడియో చివరి వరకు చూస్తే మీకు కూడా అంతే కోపం వస్తుందన్నమాట. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఇంట్లో ఉన్న పురుషుడితోటి వివాదం జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. వారి పేరుతో సహా ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఒక ప్రమాదం కూడా పొంచి ఉంది, అదేంటో కూడా మీరు వెంటనే తెలుసుకోవాలి. ఈ వీడియో మీ కంట పడింది అంటే కనుక ఈశ్వరుని అనుగ్రహం అనేది మీ యందు ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కుంభరాశి వారు ఏదైనా కానీ వారిది వారు వ్యక్తిగతంగా పట్టించుకునే మనస్తత్వం కలిగిన వారు. ఎదుటి వారి గురించి అంత ఎక్కువగా ఆలోచించరు. ఎదుటి వారు ఎంత సంపాదించుకుంటున్నా కానీ, లేదంటే కనుక వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్తున్నారా అని కానీ, లేదంటే కనుక వీరికి ఎవరైతే శత్రువులు ఉన్నారో కనీసం ఆ యొక్క శత్రువుల గురించి కలలో కూడా ఆలోచించినటువంటి మనస్తత్వం కలిగిన వారు. కానీ ఎదుటి వారు ఎవరైతే ఉన్నారో, అంటే వీరి మీద పడి ఏడ్చేవారు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఈ యొక్క కుంభరాశి వారి గురించి ప్రతి విషయం కూడా తెలియాలి. వీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం కొనుక్కుంటున్నారు, ఎవరితో వెళ్తున్నారు, వీరింటికి ఎవరు వస్తున్నారు, వీరికి ఆదాయం ఎంత వస్తుంది, ఏమేం ప్రాపర్టీస్ కొన్నారు, వీరికి ఎంత బంగారం ఉంది, వీరికి ఎంత అప్పులున్నాయి, ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, ఈ పిల్లలు ఏం చదువుతున్నారు, పిల్లలు ఎంత హైట్ ఉన్నారు, పిల్లలు ఎక్కడెక్కడ చదువుకుంటున్నారు, వాళ్ళకి ఎంతెంత ఖర్చులు అవుతున్నాయి, వీళ్ళు ఎటు వెళ్తున్నారు, ఎటు పోతున్నారు, ఇలా తుమ్మింది దగ్గింది, కట్టుకున్న చీర దగ్గర నుంచి కాలుకు వేసుకునే చెప్పుల వరకు కూడా వీరి శత్రువులకి ప్రతీదీ కూడా కావాలి. ఎందుకు ఇంతలా పరిశీలన అంటే కనుక దీని వెనుక ఒక పెద్ద రాజకీయమే జరుగుతూ ఉంది. ముఖ్యంగా వీరేంటి అంటే కనుక కుంభరాశి వారు ఏ విధంగా అయితే వారి యొక్క సొంత తెలివితేటలతోటి బ్రతుకుతున్నారో, ఎదుటి వారికి ఎలా అయితే సమాధానం చెప్పాలో తెలిసేటువంటి నేర్పరితనం ఏదైతే ఉందో, అలాగే ఎదుటి వారిని పట్టించుకోకుండా ఉండే మనస్తత్వం ఏదైతే ఉందో, వారి పని మీద వారు శ్రద్ధ పెట్టుకునే తత్వం ఏదైతే ఉందో, అలాగే ఎదుటి వారి కింద కుంభరాశి వారు ఎప్పుడూ కూడా లొంగరు, లొంగాలి అని కూడా ఎప్పుడూ అనుకోరు. ఎదుటి వారికి అది నచ్చదు, అది నచ్చకపోవడం, అలాగే ఇలా రకరకాల కారణాలు, రకరకాల ఈర్ష్యలు, ఒక మనిషిని ద్వేషించడానికి ప్రత్యేకించి కారణాలు ఈ రోజుల్లో అవసరం ఉంటాయా అండి చెప్పండి? ఎటువంటి అవసరం ఉండదు. కానీ వారిని ద్వేషించాలి, వారు పతనమైపోవాలి, వారు నాశనం అయిపోవాలి. ఇదే ఆ శత్రువుల యొక్క ప్రధాన లక్షణం. అలాగే కుంభరాశి వారి యొక్క నాశనం కోసం ఈ శత్రువులు ఎదురు చూస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా ఇద్దరు కిలాడి స్త్రీలు, అది కూడా బొట్టు లేని వెధవ ముండల ఏడుపులు అనేవి వీరికి బాగా తగులుతున్నాయి. వారి పేర్లేంటో వారేంటో చెప్పే ముందు వీరి ఏడుపుల వల్ల వీరికి ప్రస్తుతం జరుగుతున్నదేంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. కుంభరాశి వారికి ఇప్పుడు ప్రస్తుత సమయం అనేది ఏ విధంగా నడుస్తుంది అంటే కనుక చాలా కష్టంగా దినదిన గండంగా నడుస్తూ ఉంది. మనసు సంతోషంగా ఉంది అని అనుకుని సంతోషపడే లోపే ఏదో ఒక దుఃఖం అనేది రావడం, ఒక అనారోగ్య సమస్య గురించి బాధపడుతూ దాన్ని కంట్రోల్ చేసి అది తగ్గించుకునే సమయానికి మరొక అనారోగ్య సమస్య ఎదురు చూస్తూ రెడీగా ఉండటం, అలాగే కాస్త మానసికంగా సంతోషంగా ఉంటున్నాం, కొంచెం పర్లేదు, కొంచెం బెటర్ అవుతున్నాం అనుకునే టైంకి మైండ్లో రకరకాల ఆలోచనలు అనేవి తిరుగుతూ ఉండడం, బాగా తలనొప్పి రావడం, విపరీతంగా కోపం రావడం, స్ట్రెస్ పెరిగిపోవడం, చేసే పని మీద ఇష్టత లేకపోవడం, అలాగే ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు, ఒకరి మధ్య ఒకరికి ఎప్పుడూ కూడా ఒక మిస్అండర్స్టాండింగ్స్ అనేవి నడుస్తూ ఉండడం, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం వల్ల వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండడం, అలాగే లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు కూడా వీరి యొక్క నరదిష్టి వీరి మీద ఎక్కువగా ఉండడం వల్ల తరచుగా నీరసించిపోతూ ఉండడం, బాగా ఎక్కువ అతి ఆలోచన వల్ల డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉండడం, ఏ పని మీద శ్రద్ధ లేక అదొక మైండ్ సెట్లోకి, అంటే మనుషులైతే అలా ఇంట్లో ఉంటున్నారు కానీ లేదంటే బయట తిరుగుతున్నారే కానీ మనసు మాత్రం వీరి దగ్గర లేకుండా ఏదో ఆశిస్తూ ఉండడం, ఏదో కోల్పోయిన వారిలాగా బాధలో ఉండటం, ఏదో నా నుంచి దూరమైపోతుంది అన్నట్లుగా ఇదైపోతూ ఉండడం, అలా తృప్తి లేని జీవితాన్ని అయితే గడుపుతూ ఉన్నారు. కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, మైగ్రేన్ తలనొప్పి, ఎలర్జీ సమస్యలు, అలాగే స్త్రీలలో గర్భసంచికి సంబంధించిన సమస్యలు, సరిగా నిద్ర పట్టకపోవడం, ఓవర్ ఎగ్జైట్మెంటు, ఏదన్నా పని అయిపోయేంత వరకు కంగారు, స్ట్రెస్సు, తొందర ఇవన్నీ కూడా వచ్చేస్తూ ఉండడం, ఏది కూడా సరిగా చేయలేకపోవడం, ఈ సమస్యలతోటి కుంభరాశి వారు ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. మరి ఇవన్నీ ఎందుకు వచ్చాయి? ఇవన్నీ ఏలినాటి శని ప్రభావం వల్ల జరుగుతున్నాయా, లేకపోతే మీ యొక్క గ్రహస్థితిగతులు అనుకూలంగా లేకపోవడం వల్ల జరుగుతున్నాయా, లేదా మనిషి యొక్క నెగిటివ్ ఎనర్జీ వల్ల జరుగుతున్నాయా అంటే కనుక మనం వంద శాతంలో ఒక ఇరవై శాతం మాత్రమే ఏలినాటి శని దశ ప్రభావం అనేది ఇప్పుడు మీ మీద ఉందండి. మిగతా ఎనభై శాతం ఈ యొక్క ముండల ఏడుపు అనేది ఉంది. ఎందుకు ముండల ఏడుపు అంటే కనుక వీరి బ్రతుక్కి వీరి భర్తల్ని కూడా తొందరగానే పైకి పంపించేశారు. ఎందుకంటే వీరిని చేసుకోవడం వారి యొక్క దురదృష్టం కాబట్టి. ఎందుకు ఈ మాట అనవలసి వచ్చింది అంటే కనుక ఎప్పుడైనా కానీ కుంభరాశి వారు ఏ విధంగా ఆలోచిస్తారు అంటే కనుక అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అని చెప్పి ఆలోచిస్తారు. ఎదుటి వారు శత్రువులైనా తెలిసినప్పటికీ కూడాను వాళ్ళకి ఏదన్నా కానీ నష్టం కలుగుతుంది అంటే ఆ నష్టం కలగకుండా కాపాడుతూ ఉంటారు. ఎదుటి వారికి వీరి చేతులతో ఎప్పుడూ కూడా నష్టం చేయాలి అని చెప్పి కలలో కూడా అనుకోరు. నాదేంటో నేను చేసుకుంటాను, నేనెవరి జోలి వెళ్ళను, నా జోలి ఎవరు రాకుండా ఉంటే చాలు అని చెప్పి అనుకుంటారు. ఒక్కొక్కసారి వీరిని వాడుకుంటున్నారు అని చెప్పి ఎదుటి వారి యొక్క ప్రవర్తనను బట్టి వీరికి తెలిసినప్పటికీ కూడాను అర్థమయ్యి అర్థం కానట్లుగా మొహమాటానికి వారి యొక్క అవసరాలను తీర్చడానికి కూడా ముందడుగులో ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే చాలా తెలివైన వాళ్ళే కుంభరాశి వారు, తక్కువ అంచనా వేయడానికి లేదు. కానీ అప్పుడప్పుడు మన అనుకున్న దగ్గర కాస్తంత మొహమాటం అనేది ఎక్కువగా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ ఇద్దరు కిలాడి స్త్రీలు మీ ఇంటి పేరు కలిగిన స్త్రీలే. అలాగే ఈ ఇద్దరు కిలాడి స్త్రీలకు భర్తలు లేరు. అలా అలాగే ఇద్దరు కిలాడి స్త్రీలు చాలా స్నేహంగా ఉంటారు. అలాగే ఈ ఇద్దరు కిలాడి స్త్రీల మధ్య ఒక బంధం అనేది బలంగా ఉంటుంది. వీరిద్దరూ కూడా ఒకే ఇంట్లో ఉంటారు, మీకు ఇంటికి దగ్గరలోనే ఉంటారు, మీకు చాలా తెలిసిన వాళ్ళు. అలాగే మీకు అంటే మీ యొక్క దగ్గరి సంబంధికులు, మీ యొక్క కుటుంబ సభ్యులలో ఒక ఇద్దరు అనమాట వీరు. వీరెవరో ఇక నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. వరసకి మీకు ఏమవుతారు ఇద్దరు అనేది మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. వారి పేర్లు కూడా మీకు టక్కున ఆలోచన అనేది వచ్చేసే ఉంటుందన్నమాట. కాబట్టి వీరితో కాస్తంత జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే వీరి ఏడుపులు అనేవి మరీ ఎక్కువైపోయాయి అన్నమాట. మీరు గతంతో పోల్చుకుంటే మనుషులు కూడా ఇప్పుడు ఎంత నలిగిపోయారు, ఎంత ఆలోచిస్తున్నారు, ఎంత నీరసించిపోతున్నారు, అలాగే పని మీద ఎంత ధ్యాస తగ్గిపోయింది, ఒంటరిగా ఉండటానికి ఎంత ఇష్టపడుతున్నారు, ఏదో కోల్పోయినట్లుగా సగం జీవం పోయినట్లుగా ఎలా బ్రతుకుతున్నారో ఇదంతా కూడా కేవలం వారి యొక్క నెగిటివ్ ఎనర్జీ వల్లే. ఇక్కడ నన్ను మీరు ప్రశ్నించవచ్చు, అక్క మరి ఆ ఇద్దరు స్త్రీలు ఎవరో మాకు తెలుసు, మాకు తెలిసినప్పటికీ కూడాను ఈ యొక్క బంధం అనేది విడదీయలేనిది కదా, వీరిని అంత తేలిగ్గా దూరం చేసుకోలేం కదా. మరి దూరం చేసుకోవాల్సిన పరిస్థితి అనేది ఏర్పడితే సమాజంలో కొంచెం మాకు కూడా గౌరవం అనేది తగ్గుతుంది. ఎందుకు అంటే కనుక అటువంటి బంధం ఇది. మరి వారితో ఎలా మేనేజ్ చేయాలి, వారి యొక్క నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఆ యొక్క నరదృష్టి ఏదైతే ఉందో అది మాకు తగలకుండా ఉండాలంటే మేము ఎటువంటి జాగ్రత్తలు పాటించాలక్క అని చెప్పి మీరు కనుక నన్ను ప్రశ్నిస్తే నేను ఒక్కటే చెప్తానండి కుంభరాశి వారికి. ఏంటి అంటే కనుక మీరు చాలా తెలివైన వారు, మీ యొక్క తెలివితేటలను మీరు వాడుకోవటం లేదు. ఫస్ట్ దాన్ని వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మీరు వారి పక్కనే ఉండాల్సిన పరిస్థితి అనేది మీ యొక్క జీవితంలో నైంటీ పర్సెంట్ ఉండవచ్చు. అలా ఉండాల్సిన పరిస్థితి అనేది ఉన్నప్పుడు తప్పకుండా మీరు తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎందుకు అంటే కనుక ఈ సృష్టిలో అన్నింటికంటే కూడా ముఖ్యమైనది మనకి మనమే, మన ప్రాణమే. ఒకసారి ప్రాణం పోయింది అంటే తిరిగి రాలేదు కదా. డబ్బు పోతే తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ ప్రాణం పోతే, ఆరోగ్యం పాడైతే ఎంత డబ్బు పెట్టినా వస్తుందా చెప్పండి? రాదు కదా. కాబట్టి మీరు ఏదైనా కానీ మీకు నష్టం కలిగించే విధంగా వారి యొక్క మాట తీరు ఉన్నా, లేదా మీ మనసుని బాధ పెట్టే విధంగా వారి యొక్క ప్రవర్తన ఉన్నా కూడా వెంటనే మొహానే అడిగేసే ప్రయత్నం చేయండి. అటువంటి బంధం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే అని చెప్పి వదిలేసేయండి. ఆ బంధాన్ని పదే పదే పట్టుకునే ప్రయత్నం అయితే చేయకండి. ముళ్ళ కంచెను పట్టుకుంటే ఆ ముళ్ళు గుచ్చుకొని మీ చేతుల నుంచే రక్తం కారుతుంది తప్ప దానివల్ల మీకు ఎటువంటి పువ్వుల అంటే పువ్వుల్లాగా మెత్తగా అయితే ఉండదన్నమాట. కాబట్టి కుక్క తోక అనేది వంకరే, దాన్ని తీసుకొని వెళ్ళి సింహాసనం మీద కూర్చోబెట్టినంత మాత్రాన దాని బుద్ధి అనేది మారదు. వాళ్ళు ఎంత మంచిగా నటించినా, వాళ్ళ యొక్క పెదవుల మీద ఎంత విషం పూసుకున్నటువంటి నవ్వును నవ్వినా వారి మనసులో మాత్రం ఎక్కడికక్కడ విషాన్ని మీ మీద చిమ్ముతూనే ఉంటారు. కాబట్టి మీరు కానీ, మీ బిడ్డలు కానీ, మీ కుటుంబంలో వ్యక్తులు కానీ ఎవరైనా కానీ వారితో ఎక్కువగా సరదాగా గడిపే ప్రయత్నం అయితే చేయకండి. వారికి దూరంగా వీలైనంత వరకు ఉండే ప్రయత్నం అయితే చేయండి. వారు మీతో అవసరాలు గడిపించుకోవడానికి కనుక ప్రయత్నిస్తున్నట్లయితే, అది మీరు గ్రహించినట్లయితే కనుక వారు మీరు ఇందుకే మా దగ్గరికి వచ్చారు, లేకపోతే మాతో మీకేం అవసరం ఉంటుంది అని చెప్పి మొహానే అడిగేసే ప్రయత్నం అయితే చేయండి. వారు కూడా మీకు సహాయపడితే వారికి అవసరానికి మీరు సహాయపడటానికి ముందడుగులో ఉండండి తప్ప వారు మీకు ఏ విధమైన సహాయం చేయకుండా కేవలం మిమ్మల్ని అవసరానికి వాడుకునే ఒక వస్తువులాగానే మాత్రమే చూస్తుంటే వారితో మీరు ఆ యొక్క సంబంధాన్ని కట్ చేసుకుంటేనే మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మొహమాటానికి పోయో, లేదంటే కనుక బిడియంతోటో, లేదంటే వారు ఏమన్నా అనుకుంటారేమో అన్న ఉద్దేశంతోటో వారి కింద ఎట్టి పరిస్థితులలో కూడా లొంగటం కానీ, ఒక రూపాయి జారటం కానీ, ఒక మాట పడటం కానీ, మీ యొక్క సమయాన్ని కేటాయించడం కానీ చేయొద్దు. ఎందుకంటే వారి కోసం అంటే వారు మీకోసం ఏ విధమైన మాటను కానీ, సమయాన్ని కానీ, లేదంటే కనుక వారు మీకు విలువ ఇచ్చే విధంగా ప్రవర్తించడం కానీ, నలుగురిలో మీకు విలువ పెంచడం కోసం వారు చేసే పనులు ఏదన్నా ఉంటే వాటిని చేయడంలో ముందడుగులో ఉండటం కానీ ఏది కూడా వారు చేయరు. ఎక్కడికక్కడ కూడా మిమ్మల్ని పతనం చేయాలి, మిమ్మల్ని తల ఎత్తుకోకుండా చేయాలి, మీ మీద ఉన్నవి లేనివి బయట వాళ్ళకు చాడీలు చెప్పాలి, మిమ్మల్ని ఎలాగైనా కానీ అగౌరవపరచాలి, మీకంటూ ఎటువంటి గుర్తింపు లేకుండా చేయాలి, మీకంటూ చెడ్డ పేరు తీసుకుని రావాలి అని వారి యొక్క ప్రధాన లక్ష్యం అన్నమాట. ఆ లక్ష్యం కోసం వారు ఎంతకైనా దిగజారుతారు. ఆ కుటుంబం అంతా కూడా ఒకటై మిమ్మల్ని ఎంత దూరమైనా కానీ అధఃపాతాళానికి తొక్కడానికి కూడా సిద్ధపడతారు. కాబట్టి వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండకపోతే చాలా వరకు కూడా నష్టపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అలాగే మీరు ఎప్పుడైనా కానీ వారితో కలిసి బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మీకు మీరు సపరేట్గా వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. వారు ఏమనుకుంటున్నారా అని చెప్పి ఆలోచించొద్దు. అలాగే మీకు ఎంత మంచిగా బంగారం ఉన్నా కానీ, ఎంత మంచిగా మీకు దుస్తులు ఉన్నా కానీ వారితో పాటు వెళ్ళినప్పుడు వారికంటే ఒక మెట్టు తక్కువగానే రెడీ అవ్వండి తప్ప వారికంటే ఒక మెట్టు ఎక్కువగా మాత్రం రెడీ అవ్వద్దు. ఎందుకంటే ఆ నరదిష్టి అనేది చాలా వరకు కూడా మీ మీద తీవ్రమైన ప్రభావం చూపించే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా వారితో పాటు మీరు బయటకు వెళ్ళేటప్పుడు మీ యొక్క హ్యాండ్ బ్యాగ్లోనో లేదంటే మగవాళ్ళైతే మీ యొక్క జేబులోనో ఒక పచ్చటి నిమ్మకాయను పెట్టి ఆ నిమ్మకాయను తీసుకొని వెళ్ళండి. అలాగే అరికాలులో కాటుక చుక్క పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కాలికి నల్లదారం కట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తర్వాత తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత ఆ నిమ్మకాయను తలపై భాగంలో ఎడమ చేతి వైపు మూడు సార్లు, కుడి చేతి వైపు మూడు సార్లు తిప్పేసేసి నిమ్మకాయను దూరంగా విసిరిపడేసి కాళ్ళు చేతులు మొహము కడుక్కొని లోపలికి రండి. ప్రతి ఆదివారం కూడా ఎర్రనీళ్లు కానీ రాళ్ళ ఉప్పుతోటి కానీ దిష్టి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంట్లో ఎప్పుడు రెడీ అయినా కూడా కాలికి కాటుక చుక్క పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కుంభరాశి వారు స్త్రీలు కానీ పురుషులు కానీ చాలా అందంగా ఉంటారు. ఈ యొక్క అందం వల్ల కూడా వారి యొక్క ఏడుపు మీ మీద చాలా అధికంగా ఉంటుందండి. కాబట్టి ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతోటి దిష్టి తీసివేసుకొని తర్వాతే పడుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ముఖ్యంగా వీరి గురించి అతిగా ఆలోచించొద్దు. ఇక ఇంట్లో ఉన్న పురుషుడు అన్న విషయానికి వస్తే ఇక్కడ ముఖ్యంగా మనం స్త్రీల గురించి మాట్లాడుకుందాం. కుంభరాశి వారి యొక్క స్త్రీలు చాలా క్రమశిక్షణగా ఉంటారు. ఏదైనా కానీ ఒక పని చేయాలి అంటే ఎంత కష్టం వచ్చినా, ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా ఆ యొక్క పనిని ముగించేంత వరకు నిద్రపోరు. అలాగే ఏదైనా సాధించాలి అని ఒక పట్టు పట్టారు అంటే అందులో సాధించేంత వరకు కూడా నిద్రపోరు. అలాగే పని పట్ల గౌరవం ఉంటుంది, పని పట్ల ఏకాగ్రత ఉంటుంది, అది చేయాలి అనే తపన ఉంటుంది. కానీ కుంభరాశి వారికి చెందిన భాగస్వామి ఎవరైతే ఉంటారో వారు వీరికి పూర్తిగా ఆపోజిట్గా ఉంటారు. అంటే వీరు ఒకటంటే వారు మరొకటి అంటారు, వీరు ఒకటి చేద్దామంటే వారు మరొకటి చేద్దామంటారు.
ఎప్పుడో నూటికో కోటికో ఒక నాలుగైదు విషయాలలో తప్ప ఎక్కువగా వీరి యొక్క మనసులో అభిప్రాయాలు అనేవి ఒకరికొకరికి వ్యతిరేకంగా ఉంటాయి. దీనివల్ల కొన్ని రకాలైన గొడవలు, చికాకులు, ఇబ్బందులు, మనస్పర్ధలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దీనివల్ల కూడా మానసికంగా చాలా స్ట్రగుల్ అవుతారనమాట మీరు. అయ్యో నేను ఇంత పద్ధతిగా చెప్తున్నాను కదా, ఇంత నెమ్మదిగా చెప్తున్నాను కదా, ఇంత అర్థమయ్యే రీతిలో చెప్తున్నాను కదా, అయినా కూడా నన్ను ఎందుకు ఇతను అర్థం చేసుకోవడం లేదు అని చెప్పి మీ యొక్క లైఫ్ పార్ట్నర్ గురించి ఆలోచించి ఆలోచించి అతనిలో మార్పు తీసుకురావాలి అని చెప్పి ఎంతో ప్రయత్నం చెంది ఇప్పటికే చాలా వరకు కూడా విసిగిపోయారు. అలాగే కుంభరాశి వారికి చెందిన భర్తలలో కొంచెం చెడు అలవాట్లు కూడా ఉంటాయి. అంటే ఇక్కడ కుంభరాశి వారికి చెందిన అమ్మాయిలకు చెందిన భర్తలలో మద్యం సేవించడం, అలాగే వేరే పాన్ పరాగ్, గుట్కా వీటిని తినడము, అలాగే ఎక్కువగా వీరితో అబద్ధాలు చెప్పడం, ఒక చోటికి వెళ్ళి మరొక చోటికి వెళ్ళాను అని చెప్పి చెప్పడం, అలాగే వీరితో డబ్బు దగ్గర చాలా జాగ్రత్తగా ఉండడం, వీరికి ఒక రూపాయి ఇవ్వడానికి కూడా ఆలోచిస్తూ ఉండడం, చిన్న చిన్న వాటికే మా పందమే నెగ్గాలి, మా పంతమే నెగ్గాలి అని చెప్పి అదరకొట్టుకునే విధంగా మాట్లాడుకోవడం, ఇటువంటివన్నీ కూడా వీరి యొక్క జీవితంలో వీరి యొక్క అంటే ఈ కుంభరాశి వారి దగ్గర చేస్తూ ఉంటారనమాట. కుంభరాశి వారికి ఏదైనా కూడా కరెక్ట్గా ఉండాలి, ప్రతిదీ కూడా క్రమశిక్షణగా ఉండాలి. ఒకసారి వారు చెప్పింది అబద్ధం అని చెప్పి తెలిసినప్పుడు అది వారు తట్టుకోలేరు. తట్టుకోలేక దాని గురించి చాలా గొడవ పడతారు. నాతో అబద్ధం చెప్పొద్దు అని చెప్పి ఎంతో పదే పదే చెప్తారు. దాని గురించి ఇద్దరి మధ్య చాలా గొడవలు అయిన రోజులు కూడా ఉన్నాయి. అలా అబద్ధం చెప్పొద్దు అని, అలా మద్యం సేవించొద్దు అని, అలా పాన్ పరాకులు కానీ, గుట్కాలు కానీ, కైనీలు కానీ ఇటువంటివి ఏవి కూడా తినకండి, మీ ఆరోగ్యానికి మంచిది కాదు, మన కుటుంబానికి మంచిది కాదు, మనం మధ్యతరగతి వాళ్ళము అని చెప్పి మంచిగా మీరు చేసుకునే బిజినెస్ని శ్రద్ధతోటి చేసుకోండి అని చెప్పి చెప్పడము, ఇలా రకరకాలుగా వారిని మార్చడం కోసం ఎన్నో సంవత్సరాల నుంచి చాలా గట్టి లక్ష్యంతో పోరాడతారు. వీళ్ళు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడాను వారిలో వన్ పర్సెంట్ అనేది కూడా మార్పు రాకపోగా వీరినే నెగిటివ్గా జనాలకి కనిపించేలా చేయడం, వీరి గురించి నెగిటివ్గా ప్రచారం చేయడం, వీరి గురించి వారి యొక్క తల్లిదండ్రులతోటి చెప్పడం, వారి యొక్క స్నేహితులతోటి చెప్పడం, వీరు అలా ఇలా, వీరు గయ్యాలి వాళ్ళు అని చెప్పి అలా చెప్పడం, వీరు ఒక రకంగా చెప్తుంటే వారు దాన్ని మరొక రకంగా బయట చిత్రీకరించడం వల్ల వీరికి కొంచెం చెడ్డ పేరు రావడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. ఇక్కడ ఏది ఏమైనప్పటికీ కూడాను ఒక్కటే నిజం చెప్తానండి, కడుపులో లేని ప్రేమ కాళ్ళ మీద పడినా కూడా రాదు. మన అని చెప్పి మనం అనుకోగానే సరిపోదు, అవతలి వారు కూడా అనుకోవాలి. ఎప్పుడైనా మనల్ని వెతుకుతున్నారు, మనల్ని వేలెత్తి చూపిస్తున్నారు, మనలో తప్పులు వెతికి బయట నలుగురికి ప్రచారం చేస్తున్నారు అంటే దాని అర్థం మన మీద వాళ్ళకి ఎటువంటి ఒపీనియన్ అనేది లేదు, మన మీద ఎటువంటి ప్రేమ లేదు, ఎటువంటి బాధ్యత లేదు. కాబట్టి మనల్ని పదే పదే ఇలా హింసించాలి అని చెప్పి చూస్తున్నారు. అటువంటి హింసకు గురైనప్పుడల్లా కూడా మనల్ని మనం కాల్చుకున్నట్లు అవుతుంది. మానసిక వేదన అంత ప్రమాదం. అణువణువు కూడా మనకి లోపల దహించి వేయబడుతుంది. దీనివల్లే అనారోగ్య సమస్యలు, మానసికమైన సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు వీరందరినీ కూడా మర్చిపోయి మీది మీరేంటో చూసుకొని, మీ పనేంటో మీరు చూసుకొని, మీ పిల్లలు మీ పిల్లల్ని మీరు మీరు చూసుకొని, మీ యొక్క హెల్తీ లైఫ్ స్టైల్ని హ్యాపీగా లీడ్ చేస్తూ సంతోషంగా ఉండే ప్రయత్నం చేయండి. ఇలాగే మీరు నరదిష్టిని, నెగిటివ్ ఎనర్జీని తీసివేసుకోవడం కోసం ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి కానీ ఆంజనేయ స్వామి గుడికి కానీ వెళ్ళండి. కుదిరినప్పుడల్లా కూడా శివాలయానికి వెళ్ళండి. శివుడికి అభిషేకాలు చేయించండి. అలాగే శివుడికి అర్చన చేయిస్తూ ఉండండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. ప్రతిరోజు కూడా నుదుట ఆంజనేయ స్వామి బొట్టు పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ముఖ్యంగా ఎప్పుడు బయటికి వెళ్ళినా కూడా ఇంటికి వచ్చిన తర్వాత రాళ్ళ ఉప్పుతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. వీరి యొక్క ఏడుపు మీకు జీవితాంతం ఉంటుంది. కాబట్టి వారిని ఎంతవరకు ఉంచాలో, ఎక్కడ కట్ చేయాలో, వీలైతే వారికి దూరంగా వెళ్ళే ప్రయత్నమైనా కానీ చేయండి. కానీ వాళ్ళకి దగ్గరలో మాత్రం అస్సలు ఉండవద్దు. ఈ విధంగా ఉండటం వల్ల వెయ్యంగా వెయ్యంగా ఒక రాయి తగులుతుంది అన్నట్లుగా, అనంగా అనంగా ఒక మాట తగులుతుంది అన్నట్లుగా ఏదో ఒక రకంగా వారి ఏడుపు వల్ల మీకు కొన్ని ప్రమాదాలు అనేవి పొంచి ఉన్నాయన్నమాట. కాబట్టి ఆ ప్రమాదాల నుంచి దూరం అవ్వాలి అంటే వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అన్న విషయాన్ని మాత్రం ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. అర్థమైంది కదా? మరి కుంభరాశి వారికి పూర్తిగా నేను వివరించాను అని చెప్పి అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా మీ జీవితంలో జరుగుతూ ఉంటే కనుక అవునక్క ఇవన్నీ మీరు చెప్పినవన్నీ కూడా నా జీవితంలో జరుగుతున్నాయి అని ఇంత పెద్ద కామెంట్ పెట్టకపోయినా కానీ ఎస్ అక్క అని చెప్పైనా కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మీకు తెలిసిన వారు ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.